ఇది మానవ సకల పాపాలను తరతరాల యుగ యుగాల, ఇది మానవ సకల పాపాలను. వరి కొండ పైన సిలువ వేదిక పైన కడిగెను కరుణామయా. సంగీత ధ్వనులతో సప్తస్వరాల గీతాలతో వందన భావాలతో అభినందన మాలలతో, సంగీత ధ్వనులతో సప్తస్వరాల గీతాలతో వందన భావాలతో అభినందన మాలలతో, భక్తి విశ్వాసముతో పూజలు చేయదము, భక్తి విశ్వాసముతో పూజలు చేయదము. ప్రార్థన చేయుదము. యేసు సిలువ
యాజకుడు.
పవనం అర్పింతుము దేవుని సత్యస్వరాల గీతాలతో భక్తి విశ్వాసముతో పూజలు చేయదము, భక్తి విశ్వాసంతో పూజలు చేయదము, భక్తికై మన భక్తికై ప్రార్థన చేసెదము. శ్రీక్రీస్తు కల్వరి బలి పూజలు పాల్గొనరండి. శ్రీక్రీస్తు సిలువ యాగము పూజింపరండి. ఇది మానవ సకల పారి తరతరాల స్వరాలి సత్యస్వరాలి భక్తి విశ్వాసముతో పూజలు చేయుదుము, భక్తి విశ్వాసముతో పూజలు చేయుదుము, భక్తికై మన భక్తికై ప్రార్థన చేయుదుము. శ్రీక్రీస్తు కల్వరి బలి పూజలు పాల్గొనరండి. శ్రీక్రీస్తు సిలువ యాగము పూజింపరండి.
స్త్రీలారా, కన్యాస్త్రీలారా, విశ్వాసులారా, దయచేసి రెండు నిమిషాలు కూర్చోవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ సంధ్యా సమయమున ఇక్కడ గుమికూడి ఉన్న పూజ్య గురువులకు, గౌరవ మఠ కన్యలకు, ఇతర ప్రాంతాల నుండి ఈ మహోత్సవంలో పాల్గొనడానికి విచ్చేసిన భక్తుల భక్తులకు, విశ్వాసులకు, బంధువులకు, పెద్దలకు, పిల్లలకు అందరికీ మా తాళ్లరేవు విచారణ క్రైస్తవులు మేము ప్రార్థనాపూర్వకముగా ఆహ్వానించుతున్నారు. ఈ శుభతరుణమున స్వర్ణ జూబ్లీ గురువర్యులు ఫాదర్ లూకాస్ కల్కట్ వారి గురించి స్వాగత ఆహ్వాన వచనములు. అనిత్యమైన అనిశ్చితమైన ఈ ఐహిక లోకములో ఏ క్షణాన ఏమి జరుగుతుందో తెలియని అయోమయం గందరగోళం పరిస్థితుల్లో సుమారు అర్ధ శతాబ్దం కాలం పాటు అనగా యాభై సంవత్సరాలు దేవదే పరిచారకుడిగా ఆయన్ని స్మరిస్తూ, ఆయన సేవలో తరిస్తూ, ఆధ్యాత్మిక పదంలో ఆదర్శవంతంగా నడిపిస్తూ ఈ ఏడు తన స్వర్ణ జూబిలిని కొనియాడుతున్న మన ప్రియతమ గురువర్యులు శ్రీ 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 లూకాస్ కల్లకాట్ ఫాదర్ గారికి మున్ముందుగా ప్రత్యేకముగా సమర్పించు మా హృదయపూర్వక వందనాలు, అలాగనే ఆహ్వానం. నేను నిన్ను పేరు పెట్టి పిలిచితిని, నీవు నావాడవు.
తన్ను తాను సమర్పించుకునే సదుద్దేశంతో గురు శిక్షణ శ్రీకారం చుట్టారు. గురు విద్యం గురు విద్యాలయంలో తగిన తర్ఫీదును పొందుతూ ఉన్నారు. ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారై విధేయులుగా ఉండుటకు పిలువబడిన వారిగా, ఎన్నుకోబడిన వారిగా, విశ్వాస పాత్రులుగా ఉండినట్లును లోక సంబంధులుగా కాక దేవుడు పురుషులైన వారిని ఆదిగా పునరంకితం మొనర్చుకుంటూ విధేయత, బ్రహ్మచర్య అను సుకృత ధర్మాలను జీవితాంతము పాటిస్తానని వాగ్దానం అనర్చి ఆ దేవుని ఎదుట, తిరుసభ ఎదుటను, పీఠాధిపతులు మరియు సహవాస గురువుల సమక్షములో మార్చి ఇరవై రెండవ తేదీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరము గురువుగా అభిషిక్తులయ్యున్నారు. సువార్తికుడైన పునీత లూకా గారి నామధేయము ధరించిన వారై తన పండుగకు అక్టోబర్ పద్దెనిమిదిన కొనియాడుకొనుచున్నారు. వీరు దేవుని సంకల్ప జ్ఞానముతోనూ ఆయన ఆత్మవసుడు సమస్త వివేకముతోనూ అవగాహనతోనూ ప్రభువు కోరిన విధముగా జీవించినట్లు ఎల్లప్పుడూ దేవుని సంతోషము దేవుని సంతోషపెట్టు పనులను చేయుటకు గాను నిశ్చయించుకున్న వారై తమ విధులను, అప్పజెప్పబడిన బాధ్యతలను సక్రమంగా ఫలవంతముగా నిర్వర్తించారు. తన పరిచర్యను కొనసాగించారు. గురు పట్టాభిషిక్తులైన తరువాత సహాయక విచారణ గురువులుగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుండి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వరకు పల్లాకు వీధిలోను, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు పెద్దబొడ్డేపల్లి నందును తన సేవలను అందించి ఉన్నారు. పూర్తిగా విచారణ గురువుగా బాధ్యతలు స్వీకరించిన వారై పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరకు వేపాడ విచారణలోను, పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి పంతొమ్మిది వందల తొంభై వరకు పార్వతీపురం విచారణ యందును, పంతొమ్మిది వందల తొంభై నుండి తొంభై రెండు వరకు హంసవరం విచారణ యందును, పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు వెలంగిని వేలంగి విచారణలోను, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వందల రెండు వేల పన్నెండు వరకు ఏలేశ్వరమునందును, రెండు వేల రెండు నుండి రెండు వేల మూడు వరకు ప్రత్తిపాడు విచారణ యందును, రెండు వేల మూడు నుండి రెండు వేల ఏడు వరకు కాకినాడ రెండవ విచారణ యందును, రెండు వందల రెండు వేల ఏడు నుండి రెండు వేల తొమ్మిది వరకు సామర్లకోట్ల యందును, రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు కాకినాడ మొదటి విచారణలోను, రెండు వందల పద్నాలుగు నుండి రెండు వందల పదిహేను వరకు మంగళపాలెం విచారణలోను, రెండు వందల పదిహేను నుండి రెండు వందల ఇరవై వరకు యానాం విచారణలోను తన కర్తవ్య నిర్వహణలను ఓర్పుతోనూ అత్యంత నేర్పుతోనూ నిర్వర్తించి ఉన్నారు. తాను పనిచేసిన ప్రతి స్థలమందల్లా దేవుని రాజ్య వ్యాప్తి కొరకై విశేష కృషి చేసి తన మాటల ద్వారా, తన చేతల ద్వారా, తన జీవిత విధానం ద్వారా తమ విచారణ పరిధిలోని ప్రతి విశ్వాసి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ సప్త సంస్కారాలను విధిగా అందిస్తూ కథోలిక విశ్వాసం వ్యాపింపజేస్తూ దేవుని మానవ సేవలో తన జీవిత యాత్రను కొనసాగించారు, కొనసాగిస్తూ ఉన్నారు. వివిధ ప్రాంతాలలో వివిధ విధాలుగా అలుపెరగని పోరాట యోధుడుగా విశిష్ట విశేష సేవలను అందిస్తూ తమకు అప్పచెప్పబడిన కర్తవ్య బాధ్యతలను అంకిత భావంతోనూ దృఢ సంకల్పంతోనూ నిర్వర్తిస్తూ ప్రస్తుతం అనగా రెండు వందల ఇరవై నుండి ఇప్పటి వరకు యలమంచిలి విచారణకర్తలుగా విశేష కృషి సల్పుతూ ఉన్నారు.
పడేసుకోవాలి.
గురువర్య, మీరు మరింత కాలము మరింత ఎక్కువగా దేవుని సేవలు, విశ్వాసుల సేవలు తరించాలని ఆ దేవాది దేవుడు మన త్రిత్వేక సర్వేశ్వరుడు మీకు మంచి ఆయురారోగ్యాలను ప్రసాదించాలని, దండిగా మెండుగా మిమ్మల్ని దీవించాలని ప్రార్థిస్తూ మీకు ఇవే మా ఆర్థిక అభినందనలు మరియు ఆహ్వాన శుభాకాంక్షలు.
ఆయన గురించి చెప్తున్నారు, ఆయన ఇచ్చే పర్లేదు. ఇవ్వలేదా? ఇవ్వలేదా? ఆ, ఇచ్చే ఆ, ఇచ్చే.
అలాగనే ఇక్కడ ఉన్న గురువులకును, కన్యాస్త్రీలకును, ఇతర విచారణలు వచ్చిన విశ్వాసులకును స్వాగతం పలుకుతూ గురుశ్రీ లూకాస్ పల్కార్ పితా పుత్ర ఆత్మము ప్రభు మీతో ఉండునుగాక.
ప్రియమైన విచారణ గురువు చిన్నప్పటి గారు, ప్రియమైన గురువులారా, ప్రియమైన మా ప్రాంత సంఘస్థులారా, ఇద్దరు యానా విచారణలో ఉండేటప్పుడు ఇప్పుడు కొత్తగా తాళ్లరేవు విచారణ, అదేవిధంగా యానా విచారణ వాళ్ళు అందరికీ ఈ యొక్క ఫాతిమా మాత యొక్క.